హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మీ ముందు సరికొత్త మోడల్ sarees తోటి మీ ముందుకు వచ్చేసామండి. అది ఏంటనుకుంటున్నారా? ఫుల్ ట్రెండింగ్ అవుతున్న sarees స్పేస్ సిల్క్ మీద క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్లో మీకు బార్డరు మోతీ వర్క్ వచ్చిన sarees అండి. మీకు ఈ బార్డర్ మోతీ వర్క్లో కూడా చక్కటి పెరల్స్ అండ్ స్టోన్ వర్క్ తోటి చాలా హైలైట్గా ఉంది శారీ. ఇంకా దీంట్లో స్పెషల్ ఏంటనుకుంటున్నారా? టూ కలర్స్ కాంబినేషన్ అనమాట. హాఫ్ అండ్ హాఫ్ షేడెడ్ అనమాట. చాలా సూపర్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా వావ్ అనేటట్లుగా ఉన్నాయి అనమాట. ఎల్లోకి బ్లూ కలరు, పింక్కి కనకాంబరం కలరు, ప్యారెట్ గ్రీన్కి పింక్ కలరు, పింక్ కలరు, పింక్కి స్కై స్కై బ్లూ కలరు, అలాగే లావెండర్కి లైట్ బేబీ పింక్ కలరు, అలాగే ఫైవ్ కలర్స్ చార్ట్ అండి. చాలా సూపర్గా ఉన్నాయి. మీకు శారీ మీ ఒకటి అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏ శారీ కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. మీరు బుక్ చేసుకుంటే ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. విత్ ఇన్ టూ త్రీ డేస్లో మీకు sarees డెలివరీ అయిపోతాయండి. అంతేకాదు, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మంచి మంచి sarees, మంచి ఆఫర్స్ ఇస్తున్నాను అనమాట. అంతేకాదు, ఆషాఢ మాసం ఆఫర్స్, రేపు శ్రావణ మాసం కొత్త కలెక్షన్స్, వీడియోస్ అన్నీ చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. అంతేకాదు, మీ ఫ్రెండ్స్కి మీ నైబర్స్కి కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ఫైవ్ కలర్స్లో కూడా మీకు టూ కలర్స్ కాంబినేషన్స్ కాబట్టి మీకు ఒక శారీ మాత్రం బాగా ఓపెన్ చేసి చూపిస్తాను. మిగతా అన్నీ కూడా మీకు ఓన్లీ కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. ఎందుకంటే అంతా బాగున్నాయి అనమాట sarees. క్లియర్గా సింగిల్ కలర్ కాదు కాబట్టి మీకు అంత వివరంగా కూడా చెప్తాను. మీకు ఏదన్నా వీడియో కాల్లో ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. కావాలి అనే వాళ్ళకి వీడియో కాల్లో ప్రొవైడెడ్ కూడా ఉంటుంది. మీకు నచ్చిన శారీని ఇలా ఓపెన్ చేసి చూపించమంటే చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేశాను. పింక్కి లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ అనమాట. శారీ చూడండి ఎంత సూపర్గా ఉందో. మీకు మోతీ వర్క్ అనమాట. మీకు పైవైపు అది పళ్ళు అనమాట. మీకు బార్డర్ కనిపించేది. ఇదంతా కూడా మీకు చక్కటి కింద బార్డర్ కూడా మోతీ వర్క్ చాలా హైలైట్గా ఉంది. సూపర్గా ఉందండి. మీకు శారీని అనేది ఒకసారి జూమ్ చేసి చూపిస్తా. మంచి స్పేస్ సిల్క్, మంచి క్రంచీ క్రష్లో మంచి షైనింగ్ లుక్ తోటి మంచి పెరల్ వర్క్ వచ్చేసి సూపర్గా ఉంది శారీ అనేది. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. మీకు శారీ అనేది చూసారు కదా, మీకు టూ కలర్స్ షేడెడ్గా ఉంటుందన్నమాట. విత్ రన్నింగ్ బ్లౌజ్ అనమాట. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను క్లియర్గా. చూసారు కదా, ఇదంతా కూడా బార్డర్ వర్క్ వచ్చేసి ఇది పళ్ళు అనమాట. మీకు ఇలా వస్తుందన్నమాట శారీ మొత్తం. మీకు పెటల్స్ పెటల్స్గా క్లియర్గా చూపిస్తాను. కొంచెం స్టార్టింగ్ ఏనండి ప్లెయిన్ వచ్చేది, మిగతాదంతా కూడా వర్క్ వచ్చేస్తుంది. ఇలాగా సూపర్గా ఉంది.
చాలా సూపర్గా ఉంది శారీ అయితే. మీకు హాఫ్ దాకా వచ్చేసినాయి అనమాట అట్లా పెటల్స్. వావ్, సూపర్ ఉందండి. ఈ వర్క్ మీరు మంచి లుకింగ్ వచ్చే శారీ అనమాట. ఈ ఫ్యాబ్రిక్లో ఈ వర్క్ చాలా హైలైట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు సింగిల్ కలరే మనకి చాలా కాస్ట్ సేల్ చేస్తున్నారు, కానీ మనం వచ్చేసి చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాము. ప్రతి శారీ కూడా మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ అండి. ఇది వచ్చేసి మీకు పింక్కి లైట్ ఆరెంజ్ షేడ్ కదా, మెరిండా ఆరెంజ్ కలర్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఎందుకంటే మీకు పై వైపు ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుందన్నమాట. మీకు బ్యాక్ సైడ్ ఇలా టూ టూ కలర్స్లో వస్తుంది కదా, ఈ కలర్ అనేది మీకు బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. మిడిల్లోది ఇది మిడిల్లోది అనమాట, అలాగే వస్తుందన్నమాట బ్లౌజు. చాలా సూపర్గా ఉంది. ఇంత మంచి శారీ మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి. Only twelve fifty free shipping అండి. Only twelve fifty free shipping, only twelve fifty free shipping అండి. మీకు చూపించే శారీస్లో ఏ శారీ కావాలనుకున్నా వెంటనే ఆర్డర్ అయితే చేసేసుకోండి. మంచి ట్రెండింగ్ ఐటము. దీని క్యాట్లాగ్ చూపిస్తానండి, ఎంత బాగుందంటే మీకు క్యాట్లాగ్లోనే అర్థమవుతుంది చక్కగా. ఇలా ఉంటుందండి శారీ అనేది. టోటల్ ఓవరాల్ లుక్ ఇలా వస్తుందన్నమాట. Pink and Mirinda orange colour అనమాట. సూపర్ శారీ, మంచి ఫ్యాబ్రిక్ అండి, ఎవరు మిస్ కాకండి, ఓకేనా. ఇప్పుడు మిగతా కలర్స్ కూడా చూపిస్తాను. చెప్పా కదా ఫైవ్ కలర్స్ కూడా చాలా చాలా టూ కలర్స్ కాంబినేషన్స్ చాలా అదిరిపోయినాయి. ఇదిగోండి మిగతా ఫోర్ కలర్స్ కూడా. లావెండర్కి పింక్ కలరు, ఎల్లోకి బ్లూ కలరు, పింక్కి స్కై బ్లూ కలరు, ప్యారెట్ గ్రీన్కి లైట్ పింక్ కలరు. చూసారు కదా, ఈ ఫోర్ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. బ్లౌజెస్ కూడా చూసారు కదా, మీకు పైవైపు స్కలాప్ ఏది వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుందన్నమాట. చాలా సూపర్గా ఉంది. మీకు వర్క్ కూడా మీకు దగ్గరికి చూపిస్తానండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్నీ కూడా sarees మంచి మంచి రీజనబుల్ కాస్ట్కి ఇచ్చేస్తున్నాను. మంచి ఆఫర్స్ కూడా పెడుతున్నాను. కాబట్టి మన ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. మంచి ట్రెండింగ్ కలర్స్ అండి. అసలుకి ఈ వర్క్ ఈ టూ కలర్స్లో చాలా హైలైట్గా ఉన్నాయి ఈ sarees. వెంటనే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే చాలా రీజనబుల్ కాస్ట్ పెట్టాను కాబట్టి. మనం చాలా చాలా రీజనబుల్ కాస్ట్ పెడతాం మన ఛానల్లో, కాబట్టి అందరూ కూడా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ అయితే తీసేసి టిక్ మార్క్ చేసేసి, మీరు ఫస్ట్ ఒక శారీ చూసారు కదా, ఓపెన్ చేసి చూపించా కదా, ఆ శారీ కావాలన్నా ఈ ఫోర్ శారీస్లో ఏ శారీ కావాలనుకున్నా కూడా వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఫోన్పే జీపే యాక్సెప్టెడ్ అండి. మీకు టూ బుక్ చేసుకున్నాక టూ త్రీ డేస్లో మీకు sarees అనేది వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. Only twelve fifty free shipping అండి. Only twelve fifty free shipping, only twelve fifty free shipping అండి. ఏపీ తెలంగాణనే కాదు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.